హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఎవరి బౌన్సర్లు? బౌన్సర్లు అనే మాటను ఎందుకు తీసుకొస్తున్నా అంటే, ఈ మధ్య అల్లు అర్జున్ సంజయ్ దగ్గర జరిగిన తొక్కిసలాట మీకు తెలుసు కదా, అక్కడ ప్రధాన భూమిక పోషించింది బౌన్సర్లు. దాదాపు 50 మంది బౌన్సర్లు ఉన్నారని పోలీసులు లెక్కలు చెప్తున్నాయి. తర్వాత మోహన్ బాబు ఇంటి ఇష్యూలో కూడా కీలక పాత్రధారులు బౌన్సర్లు. ఇంతకీ బౌన్సర్లకి దాడులు చేసేంత రైట్ ఉందా? పోలీసులను అడ్డుకునేంత ఎందుకు ఆ బౌన్సర్లు ఎదిగారు? ఈ బౌన్సర్లకు ఉన్న పర్మిషన్ ఏంటి? అసలు ఈ బౌన్సర్లను పెట్టుకోవడానికి ఉండే ఆలోచన ఏంటి? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, సామాజిక రాజకీయ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, ఈ బౌన్సర్ల కల్చర్, ఇప్పుడు అల్లు అర్జున్ దగ్గర ఒక 50 మంది బౌన్సర్లు ఆ ఇష్యూ జరిగిన రోజు సంజయ్ రెడ్డి దగ్గర ఉన్నారు అనేటువంటిది. తర్వాత మోహన్ బాబు ఇంటి గొడవలో కూడా మోహన్ మంచి విష్ణుకు బౌన్సర్లు, మంచి మనోజ్ బౌన్సర్లు, వీరిద్దరు కొట్టుకోలే, బౌన్సర్లు బౌన్సర్లు కొట్టుకున్నారు.
ఓకే,
ఏంటి ఈ బౌన్సర్లు అసలు?
ఇప్పుడు బౌన్సింగ్ వ్యవస్థ అనేది ఎట్లా అంటే, మామూలుగా మనకు ఈ అపార్ట్మెంట్స్కు వాచ్మెన్లను ఇచ్చే ఏజెన్సీలు ఉంటాయి కొన్ని.
అవును
అట్లాగే కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఈ హాస్పిటాలిటీ చూడడానికి, ఆ క్లీనింగ్ సెక్షన్కు అవి చూడడానికి అట్లా కొన్ని ఏజెన్సీలు ఉంటాయి.
అవును అవుంటాయి.
అట్లా ఈ బౌన్సర్లకు కూడా కొన్ని ఏజెన్సీలు ఉన్నాయి. అంటే ఒక ప్రోగ్రాము వెళ్తున్నామంటే ఆ ప్రోగ్రాంలో సపోజ్ 1 వీక్ అనుకోండి, లేకపోతే ఒక రోజు కానివ్వండి, దానికి సంబంధించి మాకు ఇంతమంది బౌన్సర్లు కావాలంటే ఆ ఏజెన్సీస్ వాళ్ళకి ప్రొటెక్షన్, బౌన్సర్స్ ప్రొటెక్షన్ ఇస్తారు. అక్కడి వరకు బాగానే ఉంది, ప్రొటెక్షన్ ఇవ్వడం వరకు బాగానే ఉంది. ఆ ప్రొటెక్షన్ ఈ దాంతో అక్కడ ఉన్న జనాలను కానీ లేదా పోలీసులను కానీ ఇష్టారీతిగా తోసిపారేస్తుంటారు. అసలు ఈ బౌన్సర్లు అనేవాళ్ళు ఎవరు, వాళ్ళని చేర్చుకునేటప్పుడు ఎటువంటి కండిషన్స్, వాళ్ళ ప్రొఫైల్ను చూసి చేర్చుకుంటారు, వాడి చదువు చూసి, వాడి మీద క్రిమినల్ కేసులు ఏమున్నాయా లేదా చూసి, వాడు రౌడీ షీటరా కాదా, వాని మీద ఏమైనా పోలీస్ కేసులు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని, అంటే వాళ్ళ ఆ ప్రొఫైల్ను బట్టి మనం బౌన్సర్గా చేర్చుకుంటాం. ఇప్పుడు వచ్చే బౌన్సర్లలో వాళ్ళు ఎవరో ఏమిటో తెలియదు.
బాడీ చూసి, కెపాసిటీ చూసి
ఇప్పుడు మనం ఒక ఆలోచించాలి. బౌన్సర్ ఉద్యోగంకి వచ్చేవాడు బాగా చదువుకున్నోడు వస్తాడా? రాడు కదా.
రాడు. బాగా చదువుకున్నాడు కూడా రాడు.
స్కిల్ ఉన్నోడు వస్తాడా? కంప్యూటర్ నాలెడ్జ్ స్కిల్ ఉన్నోడు ఏదైనా ఉన్నాడో రాడు. చదువుకున్నోడు రాడు ఆ ఫీల్డ్కి. బాగా స్కిల్స్ ఏదన్నా ఉన్నవాడు రాడు.
సమాజం మీద అవగాహన ఉన్నోడు రాడు.
బిజినెస్ చేయగలిగే తెలివితేటలు ఉన్నవాడు ఆ ఉద్యోగానికి రాడు. అంటే ఆ ఉద్యోగానికి వచ్చే వాళ్ళు ఎవరో ఒకసారి మనం ఇంకా ఆలోచించాలి.
ఓకే, వాళ్ళ స్టాండర్డ్ ఏంటి అనేది.
స్టాండర్డ్ ఏంటి వాళ్లకు? ఆ ఉద్యోగానికి వస్తున్నాడంటే సమాజం మీద అవగాహన, చుట్టుపక్కల వాతావరణము, ఆ క్లైమేట్ మీద అవగాహన, లొకేషన్ మీద అవగాహన, ఇవన్నీ కూడా ఉండవు అని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళకి ఎవరైతే ఆపరేషన్ అప్పచెప్పారో, ఎవరైతే వాళ్ళ హీరో కానీ ఇంకొకరు కానీ విఐపి ఉన్నారో వాళ్లకు ఆ వెహికల్స్ దగ్గర వాళ్ళు పోవడానికి రావడానికి వాళ్ళకి అడ్డంకులు లేకుండా తోసి పడే వాసే వాళ్ళు కావాలి. వాళ్లకు ఇతను పోలీసా, ఇతను సిఐయా, ఇతను ఎస్ఐయా, తోస్తే ఏమవుతుంది, ఈ అవగాహన లేనట్లుంది. అట్లనే అందుకే మొన్న ఆ సినిమా థియేటర్ దగ్గర కూడా పోలీసులను బౌన్స్ అంటే అసలు బౌన్సర్లు ఎట్లా ఫీల్ అవుతారంటే అదేదో పెద్ద ఆర్మీ వాళ్ళు అయినట్లు వాళ్ళు సపరేట్గా,
బౌన్సర్ తోసేయటం. <laughs>
ఏమి వాళ్ళు ఏదో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అయినట్లు, ఏమి ఈ పోలీసులను కూడా వీళ్ళు ఇచ్చేస్తుంటారు బౌన్సర్స్. దీని మీద బౌన్సర్లను ఎవరైనా పెట్టుకున్నా సివి ఆనంద్ గారు నిన్న కూడా వార్నింగ్ ఇచ్చారు. అసలు బౌన్సర్లు ఎవరు, వాళ్ళ ప్రొఫైల్ ఏమిటి అనేది పోలీసు వాళ్ళు చెక్ చేయాలి ఫస్ట్. ఈ ఏజెన్సీల దగ్గర ఉన్న బౌన్సర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ పోలీసు వాళ్ళు చెక్ చేయాలి. ఆ బౌన్సర్లు ఎవరు, వాళ్ళ పేర్లు ఏమిటి, వాళ్ళ అడ్రస్లు ఏమిటి, వాళ్ళ ఆధార్ కార్డులు ఏమిటి, వాళ్ళ మీద కేసులు ఏమన్నా ఉన్నాయా, వీళ్ళంతా పాత రౌడీ షీటర్లా ఏమైనా, వాళ్ళు ఏం చదువుకున్నారు అనే వివరాలు కూడా పోలీసులు ఒకసారి చెక్ చేసి వాళ్ళు అథెంటికేషన్ ఇచ్చిన తర్వాతే ఆ ఏజెన్సీలో ఆ బౌన్సర్లుగా వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలి. అప్పుడు వాళ్లకు ఈ మనం ఎలా ప్రవర్తించాలి, మెలకువలు ఎలా నేర్చుకోవాలి, ప్రొటెక్షన్ ఎలా ఇవ్వాలి, మనం ఒక లొకేషన్కి వెళ్తుంటే కనుక ఆ లొకేషన్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ ఇస్తున్నారా లేదా ఊరికే సఫారీ సూట్ వేస్తున్నారా అని ఇది పరిశీలించాలి. ఇప్పుడు కూడా మనం Manamtv తరపున సివి ఆనంద్ గారికి కూడా చెప్పడం ఏంటంటే, ఈ బౌన్సర్ల ఏజెన్సీలు హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారో బౌన్సర్లు, వాళ్ళను ప్రొవైడ్ చేసే ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో ఆ బౌన్సర్ల డేటా మొత్తం ఒకసారి హైదరాబాదు పోలీసులు చెక్ చేయండి, వాళ్ళ ప్రొఫైల్స్ మొత్తం చెక్ చేయాలి.
అవును,
అసలు ఎవరు వీళ్ళు, వీళ్ళ మీద ఏమైనా క్రిమినల్ కేసులు ఉన్నాయా, వీళ్ళ మీద గత పాత రౌడీ షీట్లు ఏమన్నా ఉన్నాయా, ఏమి వాళ్ళు గతంలో ఎలా ప్రవర్తించే వాళ్ళు, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏమిటి, వాళ్ళు చదువు సంధ్యలు ఏమిటి,
పాత రౌడీ షీటర్ దగ్గర వాళ్ళ మైండ్ సెట్ ఏంటి?
వాళ్ళ మైండ్ సెట్ ఏమిటి, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసి మీరు ఆథరైజేషన్ ఇస్తేనే ఇక్కడ ఏజెన్సీలో ఉద్యోగంలో పెట్టుకునేటట్లు వీళ్ళు డెసిషన్ తీసుకోవాలి పోలీసు వాళ్ళు. ఆ విధంగా ఈ బౌన్సర్స్ అసోసియేషన్ ఏదైతే ఏజెన్సీలు ఉన్నాయో ఆ ఏజెన్సీ మేనేజ్మెంట్లతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలి.
అవును అవును
పోలీసులకు సమాచారం లేకుండా ఆ వ్యక్తులను బౌన్సర్లుగా వీళ్ళు పెట్టుకోకూడదు.
అది కఠినమైన ఆదేశాలు కూడా ఇవ్వాలి సిపి ఆనంద్ గారు.
ఏంటి సార్ ఇంకోటి సార్. అవును.
ఇస్తే అప్పుడు ఆ బౌన్సర్కు వీళ్ళు ఎలాంటి వాళ్ళని తీసుకుంటున్నారు, వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ ఇస్తున్నారా, ఇటువంటి వ్యవహారాలకు కూడా ఓసారి పోలీసు కూడా మానిటరింగ్ చేస్తుంది. బౌన్సర్ ఏజెన్సీలకి మీరు వీళ్ళని తీసుకుంటున్నారు, వీళ్ళకి ఏమైనా ట్రైనింగ్ క్లాసెస్ ఇస్తున్నారా, వీళ్ళ టైమింగ్స్ ఏంటివి, వీళ్ళ హ్యాబిట్స్ ఏంటివి, ఏం చూసి దీన్ని తీసుకుంటున్నారు, వీళ్ళను దేనికోసం తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా. ఇంకోటి ఏంటంటే ఎవ్రీ 3 మంత్స్కి మీరు ఎవరెవరికి బౌన్సర్లను ప్రొవైడ్ చేశారు విఐపీస్కి, ఆ డేటా కూడా తెప్పించాలి. వీళ్ళు విఐపీలకు ప్రొటెక్షన్ ఇస్తున్నారా, కొంతమంది నేరస్తులకు కూడా ఏమైనా ప్రొటెక్షన్ ఇస్తున్నారా,
కరెక్టే. కరెక్టే.
కొంతమంది స్వామీజీలకు కూడా ప్రొటెక్షన్ ఉందన్నట్టు బౌన్సర్లు.
అవును.
ఇప్పట్లో కొంతమంది స్వామీజీలకు కూడా బౌన్సర్లు అంట. ఇది అర్థం కావటం లేదు. కాబట్టి సివి ఆనంద్ గారు, తెలంగాణ గవర్నమెంట్ ఎవరెవరికి బౌన్సర్లు, అసలు హైదరాబాదు మన తెలంగాణలో బౌన్సర్లు ఎంతమంది ఉన్నారు,
ఎవరెవరికి బౌన్సర్లు ఉండాలి? అది ఇప్పుడు వేణుస్వామి కూడా ఉంటారట బౌన్సర్లు.
అదే ఉంటారు, ఎవరు వాళ్ళు, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి అని పోలీసుల దగ్గర ఉండవు.
సార్ ఇంకొకటి కూడా సార్ నేను అడగదలుచుకుంది ఏంటంటే, బౌన్సర్లు అంటే ఎవరైతే పెట్టుకున్నారో, ఎవరైతే నియమించుకున్నారో వాళ్ళని రక్షణ కోసం ఉండాలి.
ఎస్,
కానీ ఆ పేరుతోటి అంటే వాళ్ళ మీద ఎవరైనా పడతారనో, వాళ్ళని ఎవరన్నా చికా చేస్తారన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ కాడికి ఎవరు పోకుండా చేయడం కోసం ఉండాలి. కానీ అవతల వాళ్ళ మీద విలువపోయే రైట్ ఎవడిచ్చాడు? చట్టాన్ని చేతిలో తీసుకోవడం కదా ఇది.
వాళ్ళు కొంతమంది బౌన్సర్లు కొడతారు, ఇష్టారీతిగా తోసేస్తారు, అవతల వాళ్ళు గాయపడతారు.
అది చట్టాన్ని చేతిలో తీసుకోవడం కదా.
ఇటువంటి చాలా సంఘటనలు జరిగినాయి. నెక్స్ట్ ఇటువంటి సంఘటనలు చేస్తే బౌన్సర్ల మీద కూడా కేసులు నమోదు చేసే విధంగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఆలోచించాలి.
అవును.
ఫస్ట్ వీళ్ళ డేటా తెప్పించాలి. అసలు ఎవరు బౌన్సర్లు, వాళ్ళు ఎక్కడెక్కడ పనిచేస్తారు, విఐపీలకు ఎంతమంది పనిచేస్తారు, పబ్బుల్లో ఎవరు బౌన్సర్లు ఎందుకుంటారు, ఎవరు వాళ్ళు, ఈ డీటెయిల్స్ మొత్తం ఉండాలి.
ఇప్పుడు చివరికి కాలేజీలో పిల్లగాళ్ళని కొట్టడానికి కూడా బౌన్సర్లు వాడుతున్నారు, పేరెంట్స్ రాకుండా ఆపడానికి కూడా.
కాలేజీలలో బౌన్సర్లే ఉంటారు, మెడికల్ కాలేజీలో బౌన్సర్లు, కార్పొరేట్ కాలేజీలో బౌన్సర్లు, పేరెంట్స్ను కొట్టే బౌన్సర్లు కూడా ఉన్నారు.
అవును.
ప్రశ్నించినా వాదించినా ఏదైనా తల్లిదండ్రులను కొట్టే బౌన్సర్లు కూడా ఉన్నారు. కాబట్టి
నిజంగా విద్యాలయం అంటే దేవాలయం సార్. అక్కడ స్కూల్ టీచర్స్ ఉండాలి, పిల్లలు ఉండాలి, ఏదైనా ప్రాబ్లం వస్తే మాట్లాడడానికి పేరెంట్స్ పోగలిగే పరిస్థితి ఉండాలి. అక్కడ బౌన్సర్ లేని సార్ అసలు అది.
అంటే ఇంకా ఏం చేద్దాం, అదే అడిగేవాడు లేడు. కాబట్టి ఈరోజు ఇష్యూ వచ్చింది కాబట్టి మనము హైదరాబాద్ కమిషనర్ గారిని కూడా చెప్పడం ఏంటంటే, అసలు ఈ బౌన్సర్లు ఎవరు, బౌన్సర్లు ఏజెన్సీలు ఏంటి, ఆ డీటెయిల్స్ మొత్తం మీ దగ్గర మీరు పోలీసులు పరిశీలించిన మీదటే హీజ్ ఎలిజిబుల్ ఫార్ బౌన్సర్ అని మీరు ఇస్తేనే దాని ప్రకారమే ఏజెన్సీలు ఉద్యోగం ఇవ్వాలి. అటువంటి నిర్ణయం తీసుకుంటే కానీ, లేకపోతే ఎవడు ఇష్టం వచ్చినటువంటి రౌడీ షీటర్లు బౌన్సర్ సఫారీ సూట్లు వేస్తారు, షూ తొడుగుతారు, ఏమి ఇటువంటివన్నీ చేస్తారు. ఎవరు బౌన్సరో, ఎవరు రౌడీ షీటరో, వాడి ఎవడు క్రిమినల్లో వీళ్ళు క్రిమినల్స్కు సెక్యూరిటీ ఇస్తున్నారా లేకపోతే మామూలుగా విఐపికి ఇస్తున్నారా, తప్పుడు పనులు చేసే వాళ్ళకి ఏమన్నా సెక్యూరిటీ కల్పిస్తున్నారా అనేది కూడా తెలియాలి. అట్లాగే ప్రతి 3 నెలలకు ఒకసారి వీళ్ళ మీద నిఘా ఉంచి వీళ్ళు ఎవరెవరికి ప్రొటెక్షన్ ఇస్తున్నారు, ఎవరు ఆ విఐపీలు అనేది కూడా ఆ డీటెయిల్స్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తెప్పించాలి.
Thanks sir. Thanks.
Thank you sir.